గుర్తుపెట్టుకోండి, దేవుడు ఆలస్యంగా బిడ్డనిస్తున్నాడు అంటే వాడు ఒక గొప్ప చరిత్రలో నిలిచిపోయేవాడు అవుతాడు మీరు సరిగ్గా పెంచగలిగితే. ఎందుకంటే మీరు బైబిల్లోని చరిత్ర పురుషులందరిని ఒక్కసారి తట్టి చూడండి, అందరూ లేటుగా పుట్టినోళ్లే, అవునా కదా? ఇస్సాకు ఎప్పుడు పుట్టాడండి సారామ్మకి? తొంభై ఏళ్ళకు పుట్టాడు, లేటుగానే పుట్టాడు. యోసేపు ఎప్పుడు పుట్టాడండి రాహేల్కి? లేటుగానే పుట్టాడు. బాప్తీసం ఇచ్చి యోహాన్ ఎప్పుడు పుట్టాడండి ఎలిజబెత్కి? లేటుగానే పుట్టాడు. సమూయేలు ఎప్పుడు పుట్టాడండి హన్నాకి? లేటుగానే పుట్టాడు. బైబిల్ చరిత్రను మీరు జాగ్రత్తగా గమనిస్తే మంచి మంచి గొప్ప గొప్ప తల్లులు అందరూ లేటుగానే కన్నారు. ఆ కన్న ప్రతోడు ఏదో ఒకటి సాధించాడు. అప్పుడు పుట్టినోడు సాధించాలని రూల్ లేదు. దేవుడు కొన్నిసార్లు లేటుగా ఎందుకు ఇస్తాడు తెలుసా? దేవుడు ఎందుకు లేటుగా ఇస్తాడంటే, ఇప్పుడు ఉదాహరణకి మీకు మాట చెప్తా. హన్నా అమ్మ గనక, జాగ్రత్తగా నా మాట చాలా జాగ్రత్తగా అండి, చాలా జాగ్రత్తగా అండి. హన్నా అమ్మ గనక దేవుడు పెళ్ళైన సంవత్సరానికే కనుక బిడ్డనిస్తే ఆవిడ మొక్కుబడి చేసుకుని ఉండేది. పదకొండో వచనంలో ఏ మొక్కుబడి? దేవా మంగళకత్తి వాడి మీద వేయనివ్వను, వాడిని నీకే ఇచ్చేస్తాననే ఈ మొక్కుబడి వచ్చేది కాదు. ఎప్పుడు కనుక దేవుడు ఇచ్చేసుంటే, పుట్టప్పుడు ఇచ్చేసుంటే. ఇవ్వలేదు కాబట్టే, ఇవ్వలేదు కాబట్టే ఎదురు చూసింది, ఎదురు చూసింది, ఎదురు చూసింది, ఎదురు చూసింది, ప్రార్థన చేసింది, ప్రార్థన చేసింది, మొక్కుబడి చేసుకుంది. అప్పుడు దేవుడు ఇచ్చాడు. అంటే మీకు ఒక్క మాటలో చెప్పాలంటే హన్నా అమ్మకి పెళ్ళైన వెంటనే కనుక పెళ్ళోడు పుట్టేసుంటే ఈ రోజు సమూయేలు అనే వ్యక్తే బైబిల్లో ఉండేవాడు కాదు. ఈ సమూయేలు మొదటి గ్రంథం, రెండో గ్రంథం అనేటువంటి రెండు పుస్తకాలే ఉండే కాదు అసలు బైబిల్లో. ఎందుకంటే మొక్కుబడి లేనప్పుడు సమూయేలు ఎవరు? సమూయేలు ఆ పదాన్ని కూడా అర్థం ఏంటంటే తెలుసంటే సమూహ, క్షమా అంటారు. క్షమా అంటే వింటాం, సమూహ అంటే అర్థం ఏంటంటే వినుట, వినుట. క్షమా అన్న సమూహ అన్న ఒకటే హిబ్రూలో. సమూహ అంటే వినటం, ఏల్ అంటే దేవుడు, దేవుడు విన్నాడు, నా మొరను ఆలకించాడని అర్థం ఆ పేరులో కూడా. అంటే దేవుడు లేటుగా ఇవ్వటాన్ని బట్టే ఒక ఒక మంచిగా పెంచాలి నా బిడ్డననే కసి వచ్చింది ఆవిడకి. ఆ కసి రావాలంటే లేట్ అవ్వాలి, అందుకనే లేట్ చేస్తాడు దేవుడు కొన్నిసార్లు. మీరు బాధపడకండి. పెళ్ళి ఇంకా ఎవరైనా పిల్లలు పుట్టని చెల్లెళ్ళు కనుక ఇక్కడ ఎవరైనా ఉంటే, సోదరీమణులు ఎవరైనా ఉంటే మీరు బాధపడకండి. మీ ప్రయత్నాలు మీరు చేయండి. మీరు హాస్పిటల్కి వెళ్ళాలంటే వెళ్ళండి, లోపాలు ఏమైనా ఉంటే సరి చేసుకోండి, మీ వారిని కూడా పంపించు, అతన్ని కూడా సరి చేయించు. దేవుడి వైపు నమ్మకంగా ఎదురు చూడు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి దేవుడు ఏదో ఒక రోజు నీ మొరను ఆలకిస్తాడు. నువ్వు తొందరపడి దారి తప్పకు, ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకో. సమూయేలు.